Welcome to our channel. మిథున రాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుంభరాశిలో శని, మేషరాశిలో కుజుడు, వృషభ రాశిలో బృహస్పతి, కన్యారాశిలో కేతు ఉండటం వల్ల మాలికా రాజయోగం ఏర్పడింది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మాలికా రాజయోగం చాలా శుభప్రదమైన ఫలవంతమైన యోగంగా పరిగణిస్తూ ఉంటారు. మాలికా రాజయోగం జాతకంలో ఒకదాని తర్వాత ఒకటి గ్రహాలు మాలలాగా ఏర్పడితే మాలికా రాజయోగం అంటారు. ఈ యొక్క రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అపారమైన విజయాలు వస్తాయి. వారి యొక్క జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరిపై సంపద వర్షం కురుస్తుంది. ఇక మాలికా రాజయోగం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. మాలికా రాజయోగం కారణంగా మేషరాశి జాతకులు సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో వీరికి పురోభివృద్ధి ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలకు సంబంధించి సమయంలో శుభవార్తలు వింటారు. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు సంతోషంగా బ్రతుకుతారు. సింహరాశి వారు. మాలికా రాజయోగం కారణంగా సింహరాశి జాతకులు లబ్ధిని పొందుతారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేసేస్తారు. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తాయి. సామాజికంగా పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. కుటుంబాల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతూ అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఆస్తులకు సంబంధించి చట్టపరమైన విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. తులారాశి వారు. తులారాశి వారికి యొక్క మాలికా రాజ్యం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి జాతకులు అన్ని శుభ ఫలితాలు చూస్తారు. కుటుంబ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవిత భాగస్వామి సంతోషంగా గడుపుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి తీరిక కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగంలో ఎదగాలనుకున్న వారికి ఇది సరైన సమయము. ఈ సమయంలో వస్తు సౌకర్యాలు పెరుగుతాయి. ధనానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.